ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుంచి ఇరవై ఆరవ సంవత్సరం నూతన సంవత్సరం viswavasu నామ సంవత్సరం ఉగాది యోగ బలంలా makara rasi వారి జాతకం jyotishyam భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దాం. దా జానకిరామ్, ఉగాది ఘడియ ఎట్లా ఉన్నది, viswavasu నామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఎలా ఉంది చూడు వారి జాతక బలం. makara rasi వారి జాతకం చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, తరించిన కార్యం, అనుకున్న కోరిక, చేసే పనిది, నమ్మిన పనిది, తరించిన యోగ బలంది, చదువు, విద్య, ఉద్యోగంది, వ్యాపారంది చూడు. అడవపడ్డ యోగ బలం ఎట్లా ఉంది కరెక్ట్ది, అనుకున్న పని, చేసే పనిది, చదువు, విద్య, ఉద్యోగంది, వ్యాపారంది, తరించిన పనిది, దశగల జాతకంది చూడు. ఈ రాశి వారికి బాబా సాయిబాబా వచ్చింది వారి పేరు మీద. makara rasi వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా శని మాత్రం ఎల్నాటి శని ప్రభావం వెళ్ళిపోతుందండి వీరి పేరు మీద. గత ఏడున్నర సంవత్సరాల నుంచి వీరు కొన్ని ఈ రాశి వారు కొందరికి అపజయాలైనాయి, కొందరికి ప్రాణాపాయాలైనాయి, కొందరికి ధన నష్టమైంది, కొందరికి కలిసి వచ్చిందండి. ఎల్నాటి శని ప్రభావం అంటే చాలామంది బా భయపడతారు, బాధపడతారు. కానీ ఎల్నాటి శని ప్రభావం అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క వయసులో అంటే వారికి అంతర్దశ కావచ్చు, దశ కావచ్చు, విదేశ కావచ్చు, వారు పుట్టిన ఘడియ మంచిగా ఉంటే మాత్రం రాజయోగం కలిసి వస్తుందండి. కానీ పుట్టిన ఘడియ మాత్రం నీచ స్థానంలో ఉంటే, కొన్ని గ్రహాల కలయిక బాగా లేకుంటే మాత్రం వారికి చాలా వరకు మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందండి. ఎల్నాటి శని ప్రభావం వెళ్ళిపోతుంది వీరికి. చాలా శుభకాలం నడుస్తుంది. గురుగ్రహం, రాహుగ్రహం, శనిగ్రహం ఈ మూడు గ్రహాలు మాత్రం ఉచ్చ స్థానంలో ఉన్నాయి వీరికి. విద్య విషయంలో కలిసి వస్తుంది, ఉద్యోగ విషయంలో కలిసి వస్తుంది, ధన విషయంలో కలిసి వస్తుంది. నూతన వ్యక్తులు పరిచయం అయ్యే అవకాశాలు ఉంటాయి, నూతన కార్యాలు ప్రారంభించే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం శత్రువులు కూడా వీరికి మిత్రులవుతారు, పాదక్రాంతులవుతారు. అలాగే సోదరులతో మాత్రం సఖ్యత ఉండరు, సోదరులతో విరోధాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. వీరి జాతకంలో మాత్రం ముఖ్యంగా మాత్రం శుభకార్య విషయాలను కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. నూతన గృహం కొనటం కానీ, లేదా మాత్రం నూతన స్థలం కొనటం కానీ, నూతన వస్తువులు కొనటం కానీ తప్పకుండా జరుగుతాయి రాశి వారికి. శ్రవణ నక్షత్రం వారు వెంకటేశ్వర స్వామి దర్శనం చేయటం చాలా వరకు మంచిది. ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని దర్శనం చేయటం చాలా వరకు మంచిది. చేస్తే వారికి తిరుగు ఉండదు. అలాగే ధని దక్షిణ నక్షత్రం ధనిష్ట నక్షత్రం వారు మాత్రం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజ చేయటం చాలా వరకు మంచిది. వీలైతే మాత్రం తమిళనాడు సైడ్ పోయి కరెక్ట్ కుమారస్వామిని పూజ చేసి రావటం కూడా చాలా వరకు మంచిది వారి పేరు మీద. అలా పోయి రావటం మూలంగా వివాహ దోషాలు వెళ్ళిపోతాయండి, సంతాన దోషాలు వెళ్ళిపోతాయి, రుణ చిక్కులు వెళ్ళిపోతాయి. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో ఏమైనా చిక్కులు, చికాకులు, కోర్టు కేసులు ఉన్నవారు భూమి కోసం, స్థలం కోసం, లేదా ఇంటి కోసం, పొలం కోసం కొన్ని సంవత్సరాల తరబడి కోర్టు నుంచి, హైకోర్టు నుంచి ఇలా పెద్ద పెద్ద చిక్కులు ఉన్నవారు కూడా తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. రాజకీయ నాయకులకైతే మాత్రం విపరీతమైన ఆకర్షణ శక్తి ఉంటుంది. అన్ని శక్తులు వీరికి ఇబ్బందులు పెట్టాలని చూస్తారు, చికాకులు పెట్టాలని చూస్తారు. వీరు రూపాయి ఖర్చు అయ్యే కాడ పది రూపాయలు ఖర్చు అయ్యే సరే అయినా, ఖర్చు పెట్టి సరే అయినా రాజకీయ రంగంలో రాణించే అవకాశం ఉంది. వీరు అనుకున్న స్థానంలో మాత్రం రాణించే అవకాశం ఉంది. వీరికి ఎక్కడ పోయినా మాత్రం వీరి జాతకంలో మాత్రం పూలదారే ఉన్నది కానీ కంపదారి అయితే లేదు కానండి. విపరీతమైన నరఘోష నరదిష్టి అధికం ఉన్నది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. వీరి పేరు మీద ఎవరికి పూజ చేసినా చేయకపోయినా లక్ష్మీ నరసింహస్వామిని పూజ చేయటం చాలా వరకు మంచిది. మంగళవారం శనివారం నియమం పాటించడం మంచిది వీరి జాతక బలానికి. అలాగే స్త్రీలకు కూడా అనుకూలంగా ఉన్నది. వారి పేరు మీద నూతన కార్యాలు ప్రారంభించే అవకాశం ఉంది. అలాగే ఎక్కడ పోయినా వీరి గౌరవం లభించే అవకాశం ఉంది. తల్లిదండ్రుల ఇంటిలో అయినా అత్తమాల ఇంటిలో అయినా ఎక్కడైనా సరే. అలాగే సంతానం నుంచి కూడా చాలా వరకు శుభయోగాలు కలిసి వస్తాయి. వారి గౌరవం లభించే అవకాశం ఉంది. వారు ఏ పని పట్టినా లక్ష్మీపద యోగం ఉంటుంది. ముఖ్యంగా దయ్యం, భూతం, మంత్రం, తంత్రం, చెడుపు, చేతబడి కంటే నరదృష్టి నరఘోష మంచిది కాబట్టి కాదండి. ఆడవారు కానీ మగవారు కానీ ఈ రాశివారు మాత్రం ఖచ్చితంగా మాత్రం లక్ష్మీనరసింహస్వామిని పూజ చేయటం మంచిది. శనివారం నియమం, మంగళవారం నియమం ఉండటం మంచిది. అలాగే వీరి పేరు మీద కానీ వివాహం కానీ స్త్రీలు కావచ్చు పురుషులు కావచ్చు వివాహ బలంలో ఏమైనా చిక్కులు చికాకులు ఉన్న వారు మాత్రం అలాగే వీరి జాతకానికి మాత్రం విష్ణుమూర్తి చెట్టు అంటే మాత్రం రావి చెట్టుని, వేప చెట్టుని, అమ్మవారి చెట్టుని, ఈ చెట్టుని పూజ చేయటం చాలా వరకు మంచిది. కానీ మాత్రం అన్నదానం, గోదానం, భూదానం, సువర్ణదానం చేసినా కూడా మంచిది. అన్ని రాశులతో పాటు ఈ రాశి వారికి మాత్రం శుభయోగాలు ఉన్నాయి. కానీ మాత్రం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఇరవై ఆరవ సంవత్సరాల దాకా మాత్రం ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రాంతీయవ్యాప్తంగా చాలా వరకు అరిష్ట యోగాలు ఉన్నాయని అరిష్ట యోగాలు ఉన్నాయండి. దాని మూలంగా ప్రతి రాశి వారు మాత్రం సద్బ్రాహ్మణులతో మాత్రం పూజలు, హోమాలు, యాగాలు ఖచ్చితంగా ఎవరికి వారు చేసుకోవాలండి. చేయటం మూలంగా వారి కుటుంబానికి మంచిది, వారు ఉండే ప్రాంతానికి మంచిది. సర్వేజన సుఖినో భవంతు అన్నట్టు ఉంటుంది. అందరు బాగుంటే మనం బాగున్నట్టే. ముఖ్యంగా మాత్రం ఒకరికి ఇబ్బంది అయితే మనకు కూడా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. కానీ ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం వ్యాపారస్తులకు తిరుగు ఉండదు. కానీ గృహ నిర్మాణ విషయంలో తిరుగు ఉండదు. కానీ కొన్ని సంవత్సరాల నుంచి వీరికి ధనం రాకపోయినా, ఇచ్చిన ధనం రాకపోతే కూడా వచ్చే అవకాశం ఉంది. అలాగే వీరికి మొండి బకాయిలు ఉంటే వసూలయ్యే అవకాశం ఉంది. అలాగే వీరికి ఎవరికన్నా ధనం ఇచ్చి ఉంటే అది తిరిగి రాకపోవడం అయితే వచ్చే అవకాశం ఉంది. అలాగే వీరు ఎవరికైనా డబ్బులు ఇస్తే రాకపోతే తిరిగి వచ్చే అవకాశం ఉంది. అలాగే వీరు jyotishyamలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం బండి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వీరి పేరు మీద ఆకస్మికంగా ప్రయాణాలు చేసే అవకాశం ఉంటుంది. కానీ వ్యాపారంలో చూడాలంటే మాత్రం భాగస్వాములు విడిపోయే అవకాశం ఉంటుంది. హోల్సేల్ రంగం కూడా కలిసి వస్తుంది వీరికి. రిటైల్మెంట్ రంగం కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా విద్యార్థులకు చూడాలంటే మాత్రం ఇంజనీర్ రంగం వారికి కలిసి వస్తుంది, మెడికల్ రంగం వారికి కలిసి వస్తుంది, డాక్టర్ రంగం వారికి కలిసి వస్తుంది. అలాగే మాత్రం వీరి jyotishyamలో మాత్రం వైద్య రంగం ఉన్న వారికి కలిసి వస్తుంది. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే ఏ రంగంలో ఉన్నవారని విద్యాస్థానంలో కలిసి వస్తుందండి. గురుడు మంచి స్థానంలో ఉన్నాడు కాబట్టి గురువారం ఆ గురు దత్తాత్రేయ స్వామిని పూజ చేయటం, షిరిడి సాయిబాబా సందర్శనం చేయటం చాలా వరకు మంచిది. వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం అంశబలం మంచిగా ఉందండి. గురువు మంగళవారం, శనివారం ఈ మూడు వారాలు నియమం పాటించడం మంచిది. ముఖ్యంగా వీరి జాతక బలం గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న బాధలు, చిక్కులు, చికాకులు, శని బాధలు వెళ్ళిపోతున్నాయండి.
పోత పోత శనీశ్వరుని మాత్రం నవగ్రహాన్ని పూజ చేయడం చాలా వరకు మంచిది. ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం కానీ మాత్రం వీరికి కొన్ని సంవత్సరాల తరబడి నుంచి మొండి రోగాలు ఉన్నవారికి, ఆరోగ్యంలో ఇబ్బందులు, చిక్కులు, చికాకులు ఉన్నవారికి కూడా తొలగిపోయే అవకాశం ఉన్నదండి. ఖచ్చితంగా వీరి జాతకానికి తీర్థయాత్ర ఫలప్రాప్తిరస్తు కూడా అయ్యే అవకాశం ఉంది. నమ్మిన వారు సాయం చేసే అవకాశం ఉంది. ముఖ్యంగా పెద్దల ఆస్తి కలిసి వచ్చే అవకాశం ఉంది. కానీ ముఖ్యంగా వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ఇంటి మీద మాత్రం ఏమైనా దోషాలు, చిక్కులు, చికాకులు, వాస్తు దోషాలు లేదా గృహ నిర్మాణ దోషాలు ఉన్నా కూడా తొలగిపోయే అవకాశం ఉంది. ఈ రాశి వారు మాత్రం ఎవరికి వారు మాత్రం ఖచ్చితంగా మాత్రం సద్బ్రాహ్మణుల కాడ మాత్రం జపాలు, హోమాలు చేపించుకోవడం చాలా మంచిది. అలాగే ఈర్ష్య, అసూయ, ద్వేషం పోవడానికి మాత్రం కరెక్ట్ శనీశ్వరి యంత్రం నా అలాగే మాత్రం నరఘోష యంత్రం తొలగడం చాలా మంచిది. వీలైతే శ్రీశైల మల్లికార్జున స్వామి సందర్శనం చేయడం మంచిది. లేదా మాత్రం వారు ఉండే ప్రాంతంలో శివాలయం సందర్శనం చేయడం మంచిది. పన్నెండు వారాలు తిరగడం చాలా వరకు మంచిదండి. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం శివుడికి నీటి అభిషేకం కానీ రుద్రాభిషేకం చేపించడం చాలా వరకు మంచిదండి. వీరి జాతక బలానికి సంతానం లేని వారికి సంతానం కలిగే అవకాశం ఉంది. కళ్యాణం కాని వారి కళ్యాణ బలంలో కలిసి వస్తుంది. కళ్యాణంలో ఇబ్బందులు ఉన్నవారు కళ్యాణం ఇబ్బందులు తొలగిపోతాయండి. గత సొమ్మి గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు, చికాకులు ఆ పరమేశ్వరుడి దయ వలన మంచి యోగ బలాలు కలిసి వస్తాయండి. శుభం భూయత్.